హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ anchor singer Manjulatha. Welcome to R L R T V. ఈ రోజు మనము యాదాద్రి జిల్లా choutuppal మండలం దామర గ్రామంలో ఉన్నాము. ఇక్కడ choutuppal మండలంలోనే ఏకైకంగా మొట్టమొదటిగా ఏకగ్రీవంగా ఎన్నికైన గ్రామం ఇది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ ఆ, శ్రీధర్ రావు సార్ గారు శ్రీ గ్రామ సర్పంచ్గా ఇక్కడ మొట్టమొదటి గ్రామ దామెరలో గానీ choutuppal మండలం గాని మొట్టమొదటిగా ఏకగ్రీవంగా అయిన ఎన్నికైన పర్సన్ ఇక్కడ ఉన్నారు. సో మరి వారి గురించి ఎలా ఎన్నికయ్యారో, మరి ఈ ప్రజలు, ఈ గ్రామ ప్రజలు తనని తనని మాత్రమే ఏకగ్రీవంగా ఎందుకు చేశారనే విషయాలు ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో మరి మీ ఊర్లో నిజంగా ఎన్నికల ప్రచారం అంటే లేకుండా ప్రశాంతంగా ఉంది. సో మరి ఈ ఈ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు సర్పంచ్ గారిని. సో మరి మీ వంతు మీ వంతు పాత్ర ఏమన్నా ఉందా ఇందులో? సో మరి ఎన్నిక ఎన్నిక ఎన్నుకోవడానికి గల కారణాలు ఏంటి చెప్పండి.
ముందుగా దామెర గ్రామానికి విచ్చేసినటువంటి ఆర్ఎల్ఆర్ టీవీకి స్వాగతం తెలియజేస్తూ, అయితే మామూలుగా choutuppal మండలంలో దామెర గ్రామం అంటేనే కాంగ్రెస్కు కొంచెం కంచుకోట లాంటి విలేజ్.
thank you. ఓకే,
నిజంగా కూడా మేము అభ్యర్థిని ఎన్నుకున్న తర్వాత మా ప్రచారం ఎప్పుడు కూడా ఇక్కడ దామెర గ్రామంలో పార్టీ ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే పార్టీలో విడిపోయి అయిపోయిన తర్వాత అందరం అన్నదమ్ములా కలిసి ఉండే గ్రామం ఇది. దామెర గ్రామం మండలానికి ఆదర్శం. అదేవిధంగా మేము సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకొని ప్రచారంలో భాగంగా ముందుకు పోయిన తర్వాత ఇక స్నేహపూర్వక వాతావరణమే అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. అవతల అభ్యర్థి ఇంకోటి ఏంటంటే మా విలేజ్లో మొత్తం దాదాపు ఎనభై శాతం మంది కాంగ్రెస్ కార్యకర్తలే, కాంగ్రెసే ఉంటుంది కాబట్టి పోటీ అనేది లేకుండా వారు వచ్చి ఈ యొక్క యునానిమస్ కావడానికి కారణమైన వారు వారు వచ్చిర్రు. మా బలం కూడా అట్లా ఉంటుంది కాబట్టి కాబట్టి మేమందరం కూడా మా కార్యకర్తలు, సీనియర్ నాయకులు కూడా వారందరి యొక్క ఉత్సాహం చూసి మా యొక్క గ్రామం కాంగ్రెస్కు సర్పంచ్ యునానిమస్ కావడానికి కూడా కారణం అది. దాంతోపాటు ఇప్పుడు ఒకటో వార్డు, మూడో వార్డు, ఎనిమిదో వార్డు కూడా కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవం అయిపోయింది.
ఏకగ్రీవం అయిపోయారు.
ఇప్పుడు మే
మరి మీరేమన్నా పోటీ చేసిరా సార్?
మేమేం చేయలేదండి, మేమేం చేయలేదు.
Okay
మాకు అది ఎస్సీగా రిజర్వ్ అయింది ఈ గ్రామము కాబట్టి మేము ఎట్లా పోటీ చేసినా చేయకున్నా కాంగ్రెస్ పార్టీకి మేము గెలుపులో భాగంగా చాలా కృషి చేస్తాం.
ఓకే
అందరం కూడా మేము అందరం పోటీ లేకున్నా కానీ పోటీ చేయకున్నా కానీ అభ్యర్థుల్లాగానే ఉంటాం కాబట్టి పక్క పార్టీ వాళ్ళకు కొంచెం ఇదిగా ఉంటుంది. ఈ ఊళ్ళో వారు ఎవరు నిలబడలేరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముందు.
okay
కాబట్టి ఈ ఈ మిగతా ఐదు వార్డులకు ఎన్నికలు ఉన్నాయి. ఖచ్చితంగా వారు కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. అంత అటువంటిది ఈ ఊరు మొత్తం కూడా క్లీన్ స్వీప్ అయిద్దనే మా భావన. అదే విధంగా ఉంది madam.
thank you sir, thank you so much.
Thank you madam.
ఈ మన ఈ గ్రామంలో శ్రీధర్రావు సార్ గారిని మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి గల కారణాలు ఏంటి మా ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయండి.
అయితే ఇప్పుడు మాకు ఈడ ఎమ్మెల్యే గట్టి ఎమ్మెల్యే ఉండండి, రాజగోపాల్ రెడ్డి.
మీ పేరు సార్ ఫస్ట్?
మేము సరిపెల్లి యాదగిరి నా పేరు, వార్డ్ నెంబర్గా చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు పోటీ చేస్తున్నారా?
మేము పోటీలో ఉన్నాం ఇప్పుడు వార్డ్ నెంబర్గా. సర్పంచ్ ఏకగ్రీవం అయింది. మాకు ఇక్కడ గట్టి బలం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గట్టి బలం ఉంది.
ఓకే,
దానికోసం ఆ ఎదుటి పార్టీ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు.
సో మరి సర్పంచ్ గారే ఇక్కడ కాంప్రమైజ్ అయ్యారు అంటే జన మన ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది, జనాలు కాంప్రమైజ్ అయ్యారు. సో మరి మీరు వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నారు కదా, మరి మీలో ఎవరు కాంప్రమైజ్ కాలేరా?
ఇక మాకు కూడా కాంప్రమైజ్ అయ్యేదే కానీ వాళ్ళు అందుబాటులో లేరు.
ఓకే,
ఒక ఆమె ట్రైనింగ్ పోయింది, అక్కడనే బ్రేక్ అయిపోయింది. ఆమె కూడా లేకుంటే ఇంకా చాలా మందికి కూడా అందుబాటులో లేక వాళ్ళు కాంప్రమైజ్ కాలేదు.
కొత్తగా నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారి గురించి మరి తన పర్సన్ ఎలాంటి వారు, మీరు ఎందుకు ఎన్నుకున్నారు, కొన్ని విషయాలు చెప్పండి.
సర్పంచ్ మాత్రం మంచి వ్యక్తి.
ఓకే
ఇప్పుడు రేపు రేపు కూడా మంచి భవిష్యత్తు ఉంది, మంచిగా చేస్తాడు, ఊరు గ్రామానికి మంచిగా చేస్తాడు. ఊర్లో కూడా మంచి గుడ్ will ఉంది కాబట్టి మేము ఆయనను ఏకగ్రీవం చేసాం.
okay, thank you sir. Sir మరి మీరు మన సర్పంచ్ గారి గురించి ఏమైనా చెప్తారా?
చెప్తాం మేము. నా పేరు నిమ్మల ప్రభాకర్ Goud.
Okay
అయితే నేనేమనుకున్నా అంటే ఫస్ట్ నుంచి కూడా ఏకగ్రీవము అయితేనే సర్పంచ్ కాకుండా ఊళ్ళో ఎనిమిది వార్డులు ఉన్నాయి, ఎనిమిది వార్డులు కూడా ఏకగ్రీవం అయితే బాగుండేదని నా ఉద్దేశంగా ఉంది.
ఓకే
అయితే ఇప్పుడు మాకు సర్పంచ్ కూడా ఏకగ్రీవం కావడానికి రాజగోపాల్ రెడ్డి గారు సారు సహకారం బాగానే ఉంది.
ఓకే
మాకు మండలం నుంచి కూడా బాగానే సహకారం అందింది. వీళ్ళందరి సహకారం వల్లే మా ఊరు ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఏకగ్రీవం అయినారు.
ఓకే సార్.
కాబట్టి మాకు మూడు వార్డులు కూడా ఏకగ్రీవం అయినాయి.
ఓకే,
ఇంకా ఐదు ఐదు వార్డులు ఉన్నాయి. ఈ ఐదు వార్డులు కూడా ఏకగ్రీవం అయితే బాగుండేదని నా ఉద్దేశం.
అవును సార్,
ఊరు చిన్నగా ఉంది, చిన్నగా ఉంది కాబట్టి ఊరు అభివృద్ధి చెందాలంటే అందరూ ఐకమత్యంగా ఉండి అందరూ ఒకే ఒకే తాటి మీదకి వచ్చి ఏకగ్రీవం చేసుకుంటే బాగుండేదని మేము అనుకున్నాం.
అవును. ఓకే
అయితే ఎస్సీ ఎస్సీలకు రెండు రెండు వచ్చినాయి, బీసీలకు రెండు వచ్చినాయి, జనరల్ నాలుగు వచ్చినాయి. ఇట్లా కాకుండా మేము అన్ని బీసీలు, ఎస్సీలు, ఓసీలు అన్నీ కలిపి మేము ఒక ఏకగ్రీవం కావాలనేది నా ఉద్దేశం ఉండే.
ఓకే
అయితే ఆ ఉద్దేశంగా అందరూ ఒక ఒక మాట మాట్లాడుకోకుండా ఇప్పుడు సర్పంచ్ కావడానికి కారణం నేను మండలం నుంచి రాజగోపాల్ రెడ్డి సారు వీళ్ళ సహకారం ఎక్కువ అందింది మాకు, అందుకే ఏకగ్రీవం అయింది.
okay okay sir, thank you sir, thank you so much. Okay
Damarla first ఏకగ్రీవం కావడానికి సర్పంచ్ కావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒక మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన రాజగోపాల్ రెడ్డి గారు ఆయన గ్రామాన్ని మంచి చేస్తున్నానని ఎవరైతే వేరే వేరే పార్టీలు ఉన్న కార్యకర్తలు కూడా కుమ్మక్కై వాళ్ళందరూ కూడా మాతో చర్చించి చర్చించిన తర్వాత మనం వేరే వాళ్ళని ఎన్నుకుంటే అధికారంలో ఏదైతే పార్టీ ఉందో మన అధికారంలో ఎవరైతే ఎమ్మెల్యే ఉందో వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్ అయితేనే మనకు మంచి నిధులు వస్తాయి, ఆయన కూడా మంచి సహకారం చేస్తాడు. కానీ కావాలి కావాలని చెప్పేసి మేము అందరం మాట్లాడుకొని క్లియర్గా డిస్కషన్ చేసుకొని ఆ క్యాండిడేట్ని మా శ్రీధర్రావు గారికి మంచి పేరు ఉంది కాబట్టి ఆయనని డిసైడ్ చేసి ఎన్నుకోవడం, ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీని మొత్తానికి కూడా కారణం ఏంటంటే మండల కమిటీ ఒకటి, ఎమ్మెల్యే గారు ఒకటి, శ్రీధర్ గారికి ఉన్నటువంటి మంచి పేరు, ఇవన్నీ ఆ గ్రామ ప్రజల యొక్క అభిమానం.
గ్రామ ప్రజల అభిమానం,
వీళ్ళందరూ గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఆమోదించారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కింద ఎవరైతే ఉండి మంచి క్యాండిడేట్ ఎవరైతే ఉందో ఆయన ఉంటే మన గ్రామంలో పనులు అవుతాయి.
ఓకే,
చాలా వరకు కూడా సీసీ రోడ్లు అనేవి చాలా వరకు అయినాయి. అంతకుముందు టీఆర్ఎస్ మన దాంట్లో పనులు కాలేదు. రాగానే ఈ గ్యాప్ ఏదైతే ఉందో, ఈ పంచాయతీ ఎలక్షన్ ఆగిపోయిన గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో చాలా వరకు ఒక ముప్పై నలభై లక్షల వర్క్ అనేది క్లియర్ కంప్లీట్ చేసారు. సో ఆ వర్క్ను చూసి ప్రజలు కూడా ఆమోదం తెలిపారు. ఎన్నికల వల్ల వచ్చేది ఏముంది, ఏం లేదు. కాబట్టి ఆ క్యాన్ ఆ గ్రామ అభివృద్ధి కావాలి, ఇవి వర్క్ చేసిరు.
గ్రామం అభివృద్ధి కావాలి.
ఏ పదవి లేనప్పుడే ఈ వర్క్ చేసిరు, పదవి ఉంటే వీళ్ళు ఎంత మంచిగా చేస్తారని చెప్పేసి అందరు కూడా చర్చించుకొని అందరు కూడా డిస్కస్ చేసుకొని ఆయన ఏకగ్రీవంగా ఎన్నికలు చేయడం జరిగింది.
Okay, thank you sir. మీరు మీరు కూడా పోటీ చేస్తున్నారంట.
నేను వార్డు నెంబర్గా నేను కూడా పోటీ చేస్తున్నాను మేడం.
ఓకే
నాకు కూడా బీజేపీ తరఫు నుంచి ఒక క్యాండిడేట్ ఉన్నారు ఆపోజిట్గా.
ఓకే, మీరు?
నేను కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ చేస్తున్నా.
ఓకే
అక్కడ కూడా మంచి పోటీ ఉంది. ప్రజాబలం నా అవతల నుంచి డబ్బులు పెట్టే క్యాండిడేట్లు ఉన్నారు. కాకపోతే మన దగ్గర ఏంటంటే ప్రజాబలం ఉంది, ప్రజా ఆమోదం ఉంది, ప్రజలే మన వెనకాల ఉండి నిలబెట్టడం జరిగింది.
okay
ఖచ్చితంగా పని చేసేటోళ్ళు ఉండాలి, మనకు ఇంకో గవర్నమెంట్ ఏదైతే ఉందో అట్లా ఆ క్యాండిడేట్లే ఉండాలి, మంచి పనులు జరుగుతాయని చెప్పేసి వాళ్ళే సొంతంగా ఎన్నిక చేసి నన్ను నిలబెట్టడం జరిగింది.
okay sir, thank you so much sir, wish all the best.